ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజి ఆవకూర ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. వాటికి కావాల్సిన పదార్థాలు: క్యాబేజీ తరుగు, పోపు దినుసులు, పసుపు, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి తరుగు, కరివేపాకు, ఆయిల్, సాల్ట్, పోపు దినుసులు, నానబెట్టినటువంటి చింతపండు. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆవాలు వేసి బాగా చిటపటలాడే వరకు ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిన తర్వాత ప్లేట్లో చల్లారనివ్వాలి. దాన్ని మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకోవాలి. అదే పాత్రలో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వేగిన తర్వాత పచ్చిమిర్చి తరుగు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత క్యాబేజీ తరుగు, పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద ఆవిరి మీద బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కొద్దిగా బాగా ఫ్రై అయిందండి. దీంట్లోనే ఒక స్పూను మనం చింతపండు నానబెట్టుకున్నటువంటి గుజ్జు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత కూడా సాల్ట్ వేసుకోవాలి. మనం మిక్సీ జార్లో వేసుకున్నాం కదా ఆవపిండి, ఆవపిండి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని క్యాబేజీ పెట్టే వరకు ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. టూ మినిట్స్ అయిందండి, ఫ్రై రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. ఇలా ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజి ఆవకూర రెడీ. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి.